శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారి యొక్క చరణాలకు ప్రణామాలు సమర్పిస్తూ గమత జరిగింది మహాప్రభుజీ ఎవరికి ఎంత అర్హత ఉంటే అంత డేట్స్ ఇవ్వాలి పూర్తిగా లేదన్నద్దు నువ్వు హిమాలయ నుంచి జనంలోకి రావడం ఎందుకంటే యోగం నేర్పడం కోసమే అని చెప్పారు అందుకోసం ఆ పైన వారు ఎవరికి ఎంత అర్హత ఉంటే అలా ఇచ్చేవారు కానీ ఇప్పుడు ఈ ఆరేళ్లలో ఏమైంది ఆయన ఎవరికి డేట్స్ ఇచ్చేవారు కాదు కదా అప్పుడు ఆయన యాభై పైగా దేహాలని ధరించి వేరే వేరే స్థలాల్లో వేరే వేరే పేర్లతో మహాత్ములుగా ఉండి లీలలు చేశాడ జీవులను అనుగ్రహించట ఇలా చాలా కథలు నడిచాయి కానీ అవి ఎలా తెలుస్తాయి ఎవరికి తెలియ ఎందుకంటే ఆయన దివ్యదేహం వేరే దేహాన్ని సృష్టించుకుని ఆ దేహంతో వేరే చోట ఉంటే అక్కడ ఏం చేశారో ఎవరు చెప్తారు తెలియదు అయితే ఆ శరీరాలన్నింటినీ కూడా సక్రమంగా నడపడం ఈ శరీరంతో చేసేవారు వాటి ఎక్కడుండి వాటిని కంట్రోల్ చేస్తూ ఉండేవారు కనుక ఏకాంతంగా ఉండేవారు ఎక్కడికి సంచారం చేయకుండా ఉండేవారు తర్వాత ఏదో ఒక నిమిత్తం ఉంటుంటుంది ఆ నిమిత్తంతో అంటే ఏదో కారణంగా ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు ఏదైనా ఒక మహిమ చేసినా అది కూడా ఒక కారణంగా జరుగుతుంటుంది అందుకే ఇతరులకు తెలియనివ్వకుండా ఉంచుతూ ఉంటారు ఇది వారి స్వభావం ఎప్పుడైతే ప్రభుజీ మహాప్రభుజీ వాళ్ళ యొక్క స్థాయిని అనుసరించి దీక్ష ఇవ్వాల్సింది పూర్తిగా ఇవ్వకుండా ఉండవద్దు అని చెప్పారు అప్పుడు ఏమైంది అప్పుడు అందరికీ ఇవ్వాల్సి వచ్చింది మహాప్రభుజీ ఉద్దేశం ఏంటంటే పరిపూర్ణమైన యోగ్యత కలిగిన వారు అడవుల్లోకి మహాత్ముల దగ్గరికే పెడతారు దీక్ష తీసుకోవడం కోసం కనుక ఎంతో కొంత యోగ్యత ఉన్న వాళ్లకు ఇక్కడే సంసారంలో ఉండగానే ఆ దీక్ష ఇవ్వాల్సింది అనేది మహాప్రభు యొక్క ఉపదేశం అందుకని ఎవరికి ఎంత యోగ్యత ఉంటే అంత ధ్యానావస్థి ఇస్తుండేవారు ఎవరికైతే పరిపూర్ణ స్థితి వస్తుందో వాళ్ళకి ఆ విధంగా వచ్చేది వాళ్ళ యొక్క యోగ్యతలను అనుసరించి యోగ్యత అంటే అంతకుముందు వాళ్ళ పుణ్య విశేషం వాళ్ళ సాధన ఇవన్నీ ఉంటాయి అందుకోసమే పుణ్యం చేయాలి పాపం చేయకూడదు పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం ఎవరిని పీడించకూడదు ఇతరులకు ఉపకారం చేయాలి సాధన చేయాలి భగవంతుని ఆశ్రయించాలి ఎవరికి ఎంత అర్హత ఉంటే ఆ విధంగా ఎప్పుడైతే అనుగ్రహించడం ప్రారంభమయ్యారో ఇంకా చాలా ప్రచారం ఎక్కువయ్యేది పంతొమ్మిది ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది ముప్పై ఎనిమిది వరకు కూడా అంటే పద్దెనిమిది ఏళ్ళు యోగ ప్రచారం చేశారు ప్రభుజీ వారు పంతొమ్మిది వందల పదిహేనులో కుంభమేళాకు వచ్చారు ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో ప్రచారం చేశారు ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై ఏళ్ళులో కూడా కుంభమేళా వచ్చింది ఆ కుంభమేళాలో పూర్వమే అంటే పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండులో ముల్కరాజు గారి అనే మహాత్మా ఋషిదేవి అంటే ఆవిడ పుణ్యాత్మురాలు వాళ్ళ గొప్ప గొప్ప ధ్యానావస్థలు ఉండేవి వీళ్ళంతా కూడా ప్రభుజీ వారి యొక్క శిష్యవర్గంలో ఉండి వాళ్ళు సిద్ధిని పొందారు అంటే యోగ సిద్ధి పొందారు అన్నమాట వీళ్ళందరూ కూడా మహాప్రభు ఆ కుంభమేళ గొప్ప గొప్ప సాధువులు వస్తారు కదా హరిహరానంద గారి యొక్క దర్శనం మాకు లభించేలా చేయండి అన్నారు హరిహరానంద గారి పేరు మీకు గుర్తుండే ఉంటుంది ఆయన మొదట ఒక పహల్వాన్ కానీ ప్రభుజీ యొక్క అనుగ్రహం వల్ల పరిపూర్ణ సిద్ధులైపోయి హిమాలయాల్లో నిరంతరం యోగ సాధనలో ఉంటున్నారు సమాధిలో ఉంటున్నారన్నమాట ప్రభుజీ వారు ఒప్పుకోలేదు హరిహరానంద వంటి తీవ్రమైన సిద్ధి గలవారు భూమి మీదకి రాకూడదు వస్తే వాళ్ళని లోకం భరించలేదు అనిమా మొదలైనటువంటి అష్టసిద్ధులు కూడా వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటాయి అటువంటి మహాసిద్ధులక వాళ్ళు వచ్చినట్లయితే లోకం భరించలేదు నా మాట వినండి అన్నారు ప్రభుజీ వారు కానీ మనుషుల యొక్క చాపల్యం విచిత్రంగా ఉంటుంది వాళ్ళు అయ్యా దయచేసి మీరు అనుగ్రహించండి అంటూ ములకరాజు గారికి చెప్పించారు ములకరాజు గారు ఆయన గొప్ప సిద్ధులు ప్రభుజీ వారి యొక్క గొప్ప శిష్యులు ములకరాజు గారి యొక్క మాట లేక ఆయన సరే అని సంకల్పించారు యాన్ని సంకల్పించారు హరిహరానంద గారు ఇక్కడికి రావాలి అని అంటే ఆయన వెంటనే సమాధిలోంచి లేచి కుంభమేళా కోసం ప్రయాణం చేస్తున్నారు ప్రభుజీ వారు ఏకాంతంగా ఉండేవారు ఆ సమయంలో ఎందుకని ఆ వచ్చేటప్పుడు ఎక్కడ ఏ అనర్థాలు జరుగుతాయో ఆయన మహాసిద్ధులు కదా ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు కలుగుతాయో అని జా ఏకాగ్రంగా ఉండేవారు వీరందరూ కూడా ధ్యానంలోకి వెళ్ళి ఆ హరిహరానంద గారు రావడాన్ని చూస్తూ ఉండేవారు ప్రయాణం ఎలా సాగుతుందో చూస్తున్నారు ఆయన ఎలా ప్రయాణం చేస్తారు ఓ కొండమించి కిందకి దిగి మెలగా నడవడం కాదు కొండమించి దూకేయడమే ప్రభుజీ వారన్నారు కదా కాపాడడానికి ఆ ఉత్సాహంతో ఆయన ఏం చేస్తారో తెలీదు మామూలు మానసిక స్థితిలో ఉంటే ఇలా చేయొచ్చు ఇలా చేయకూడదు ఈ దారుణం ఉంటుంది అంత కూడా పెద్ద యోగసా యోగ సిద్ధి స్థితిలో ఉంటే ఏముంటుంది మామూలు ఆలోచన ఉండదు కదా అందుకని ప్రభుజీ వారు ఏకాంతంగా ఉండేవారు ఎవరైనా నమస్కారం పెడితే ఆ వచ్చి కూర్చో ధ్యానం చేసుకో అనేవారు ఈ మాట మాత్రం అందరికీ తెలిసేది ఈ సాధకులైన వాళ్ళకి మాత్రం హరిహరానంద గారు ఏ విధంగా వస్తున్నారో ఎక్కడ దిగారో అన్నీ కనబడుతూ ఉండేవి ధ్యానంలో కొంత కొండ ప్రదేశాన్ని దాటి సమతల ప్రదేశంలో ఉండే పట్టణాలు ఇంకా రాలేదు కొంత తక్కువ ఎత్తు కొండలు ఉంటాయి అక్కడ చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి అక్కడికి వచ్చారు ఓ చెట్టు కింద ఎత్తుగా రాయి ఉంది దాని మీద కసేపు విశ్రమించారు హరిహరానంద గారు మంచి వయసులో ఉన్నారు మంచి బలశాలి అయితే ఆ కాలంలో కొందరు తీవ్రమైనటువంటి వాళ్ళు ఉండేవారు ఒక ఆయన తీవ్రమైన వాడు ఆయన యువకుడుగా ఉన్నాడు మంచి నాయకుడు ఆయన ఈయన్ని చూసి రౌడీగా మాట్లాడాడు ఈయన దొన్నపోతులా ఉన్నారు ఈ సాధువులు కాషాయం కట్టుకుంటారు గృహస్థులు ఎళ్ళ తింటుంటారు వీళ్ళకి పని పాట లేదు వీళ్ళంతా దేశాన్ని భారభూతులు ఆయన తిరుగుతున్నాడు ఈయన ఎక్కడ మామూలు స్థితిలో ఉంటారా ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉంటారా ఈ మాటలు వినపడతాయా అసలు వీడిని పట్టించుకోలేదు పట్టించుకోకపోతే వాడు అనుకున్నాడు నేను తిరుగుతున్నాను వీడిని నిర్లక్ష్యం చేసి నవ్వుతున్నాడు ఇంత గొప్పవాణ్ణి నా తెట్లను నన్ను నిర్లక్ష్యం చేస్తాడా అని ఇంకా తిరుగుతున్నాడు కా అంటే ఈయన యొక్క స్థితి వాడికి తెలియదు అసలు ఇలా ఇంకా కొంత పరివారం ఉన్నటప్పటికి అలాంటి అహంకారం వస్తుంది కోపం ఆపలేక ఏం చేశాడు లేచి ఆయన గుండెల మీద తప్పు తిన్నాడు నిష్కారణంగా చూడండి ఎలాంటి మనుషులు ఉంటారు ఏమైంది సాక్షాత్తు పరమాత్మతో మనస్సు లేచిన మహాపురుషుని కాలుతో అంతా ఏమవుతారండి రక్తం కక్కుని చచ్చిపోయాడు వెంటనే ఇది ధ్యానస్థితిలో వాడు కనబడింది కనబడింది వాడు అందరినీ పిలిచారు మీరు కొండల మించి దిగి రమ్మన్నారు వచ్చారు ఆయన వెంటనే ఒక నరహత్య జరిగింది ఈ పాపం ఎవరు అనుభవిస్తారు మీరా నేనా ధ్యాన స్థితిలో ఎప్పుడైతే ఈ విధంగా కనబడిందో అమ్మో ఇంకా ఏం జరుగుతాయో అని అయ్యా చిత్తం తమరు ఎలా తమ సెలవు ఎలా అయితే అలాగే చేయండి అన్నారు వాళ్ళు అప్పుడు మళ్ళీ సంకల్పించారు వెళ్ళిపో నువ్వు మళ్ళీ హిమాలయాల్లోకి వెళ్ళిపో అక్కడికే నీ ధ్యానం చేసుకోవాలని పంపించి సంకల్పించారు వెంటనే ఆయన వెనక్కి వెళ్ళిపోయారు అంత గొప్ప సిద్ధ పురుషులు ఉండేవారు అన్నమాట మనకి చూశారు ఎలాంటి ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఇవి అంటే ఎంతవరకు అనుగ్రహించాలో అంత అనుగ్రహం కలిగిందనమాట హరేరాంద గారికి అందుకని నిరంతరం అలా ధ్యాన స్థితిలో పరమాత్మ అనుసంధానంతో ఉండిపోయేవారు బ్రహ్మరంధ్రంలో ఏమంటే ఆయన చెప్పారు ఇంకా నేను నీకు ఏం అనుగ్రహించడానికి ఏం మిగలేదు అంతా నీకు ఇచ్చేశాను అని చెప్పారు ఆయన గురుభక్తి ఎంత గొప్పదో ఎంతమంది ఉన్నా సరే ప్రభుజీవారు సమాధి నుండి లేచినప్పుడు మళ్ళీ సమాధిలోకి వెళ్ళేంత వరకు కూడా ఏమండి ఒక యోగ శరీరంతో హరిహరానంద గారి దగ్గర ఉండేవారు ఎందుకని నా దగ్గర ప్రభుజీ వారు ఉన్నారు అని చెప్పి ఆయన నిరంతరం ఒక ధైర్యం అనమాట చూడండి పసిపిల్లవాడు మా అమ్మ దగ్గర ఉన్నాను అంటే ఏ విధంగా ప్రశాంతిగా ఉంటాడో ఆ విధంగా ఉండేవారు ఆయన ఇరవై నాలుగు గంటలు అంతే ఇంతకీ విచిత్రమైన విషయం ఏంటంటే హరిహరానంద గారిని వదిలి ప్రభూజీ మామూలు ప్రపంచంలోకి వచ్చారనే మాట కూడా ఆయనకి తెలియదు ఆయన అక్కడే ఉన్నారని అనుకుంటున్నారు ఇదా ధ్యాన స్థితిలో ఉండిపోతున్నారు ప్రభుజీ నా దగ్గరే ఉండాలి అనేటువంటి భావన ఎంత ప్రేమ ఉంటే శక్తి అవుతుందండి ఒకప్పుడు సమాధిలో నుంచి హరిహరానంద గారు లేచినప్పుడు ప్రభుజీ కనబడకపోతే ఆయన తలకాయ తీసి కొట్టుకున్నారు హరిహరానంద గారు కొట్టుకుంటే అక్కడ ప్రభూజీ తన దివ్యశక్తి చేత చేతిని అడ్డం పెట్టారు ఈయన చేయి వాచిపోయింది చూసారా ఈయన చేయి వాచిపోయింది దెబ్బ ఈయనకి తగిలింది ఎక్కడ అమృతసరు ఎక్కడ హిమాలయాలు అక్కడ ఆయన రాతికి తల కొట్టుకోవడం ఏమిటి ఇక్కడ ఈయన చేయి వాచడం ఏమిటి ఆయన దెబ్బ తగలకుండా ఉండడం కోసం చేయడం పెట్టారు చుట్టూ ఉండే శిష్యులు అడిగారు ప్రభుజీ మీ చేయిలా వాచింది ఏమిటి అని అంటే ఈవేళ హరిహరానంద సమాధి నుంచి లేచే సమయము నేను అక్కడ కనపడడం ఆలస్యమైంది దాంతో ఆయన తల రాతికి కొట్టుకున్నాడు ఆ దెబ్బ తగలకుండా ఉండడం కోసం చేయడం పెట్టాను అని చెప్పారు అప్పుడు స్థూలరూపంలో ఆయన కనబడిన తర్వాత హరినంద గారికి ఆనందం కలిగింది అంత గురుభక్తి ఏమిటో ఎంత ప్రేమ గారు కనబడకపోతే భరించలేనంత స్థితి అనమాట చూసారా చేయిబాపు మాత్రం రెండు మూడు రోజుల వరకు తగ్గలేదు ఈ వీళ్ళందరికీ తెలుసు ఇప్పుడు ఈ గ్రంథాన్ని రచించినటువంటి మన ఓరుగంటి నరసింహయోగి గారికి కూడా ఈ విషయం తెలుసు చూసారన్నమాట అంటే అంత అనన్యమైన భక్తి గురువులపై వాళ్ళకుంది శిష్యులపై ఇంత అద్భుతమైన ప్రేమ ఆ గురువుకుంది ఎంత అద్భుతమైన ప్రేమ అండి దెబ్బ తా తనకు తగిలేలా చేసుకోవడం ఏమిటి